ప్రారంభ జీవితము. డేవిడ్ లివింగ్స్టన్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరం మార్చి పంతొమ్మిదవ తేదీన స్కాట్లాండ్ దేశములోని బ్లాంటైర్ అనే ఊరునందు జన్మించారు. తల్లిదండ్రులు పేదవారైనందున ఆయన పేదరికంలోనే పెరిగారు. తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థము పెట్టిన సమాధి రాయి మీద చెక్కించిన మాటలలో ఆయన ప్రారంభ జీవితమును గురించి మనం తెలుసుకోవచ్చును. నీల్ లివింగ్స్టన్ గారు, ఆయన భార్య ఆగ్నెస్ హంటర్ వారిరువురు విశ్రాంతి తీసుకుంటున్న స్థలమిది. పేదలను భక్తిగలవారునైన తమ తల్లిదండ్రుల నిమిత్తమై దేవునికి వందనములు చెల్లించుచున్న వారి బిడ్డలైన జాన్ డేవిడ్, జేనెట్, చార్లెస్ మరియు ఆగ్నెస్. స్కాట్లాండ్లోని గొప్పవారందరూ ఆయనను అభినందించుచు పొగుడుచూ ఉన్న సమయంలో ఆయన ఎంతో వినయముతో ఆ రాయి మీద ఆ మాటలు చెక్కించెను. లివింగ్స్టన్ తల్లిదండ్రులిద్దరును ఎంతో దైవభక్తి గలవారు. తల్లి ఎంతో చురుకైనది, నిత్యము సంతోషముగా ఉండేది, ప్రేమించే స్వభావము గలది. క్వార్టర్స్ సాటర్డే నైట్ అనే పుస్తకమునందు వర్ణించబడినట్లు తండ్రి ఉన్నతమైన గుణములు గలవాడు. అలాగని కుమారుడు కూడా సాక్ష్యమిచ్చెను. నీల్ లివింగ్స్టన్ మత్తుపానీయములు వాడడు. సండే స్కూల్లో టీచర్ పని చే చేసేవాడు. ప్రార్థనా కూటాలు ఏర్పాటు చేస్తూ ఉండేవాడు. మిషనరీ సొసైటీలో సభ్యుడు. ఇవన్నీ మూఢభక్తి లక్షణాలుగా భావించు దినములలో వీటన్నిటినీ ఆయన పాటించుచూ ఉండెను. చుట్టుప్రక్కలున్న ప్యారిష్లలో టీ వ్యాపారం చేయుచు తిరుగుతూ సువార్త కరపత్రాలు పంచుతూ ఇంకను అనేక రీతులుగా తన మిషనరీ ఆసక్తిని కనబర్చెను. డేవిడ్ లివింగ్స్టన్ నివసించిన గృహములో బహు కొద్దిగా అత్యవసర సామాగ్రి మాత్రమే ఉండేది. అయితే కష్టపడి పనిచేయడం, సంతోషంగా ఉండడం, కుటుంబ సభ్యులలో ఒకరిపై ఒకరికి కలిగిన ప్రేమ, దేవుని యందు విశ్వాసము ఇవి వారిలో ఉత్తేజమును కలిగించుచూ ఉండెను. డేవిడ్ అందరికీ ఇష్టుడు. కుటుంబం యొక్క ఆనందం కోసం కృషి చేసేవాడు. పసితనం నుండి నెమ్మదిగా ఉంటూ దేనికిని ఇతరులపై ఆధారపడేవాడు కాదు. ఆయన బాల్యమును గురించి ఇంతకంటే మనకు తెలియవు. సూర్యాస్తమయం తరువాత తన ఇంటి బయటి వాకిలి మూసివేయడం తండ్రికి అలవాటు గనుక పిల్లలందరూ అప్పటికే లోపలికి వచ్చేసి ఉండాలి. ఒక రోజున డేవిడ్ సాయంకాలం ఇంటికి వచ్చేటప్పటికి తలుపు వేసి వేయబడి ఉండింది. డేవిడ్ అల్లరి చేయకుండా, ఎవరిని తొందర పెట్టకుండా మౌనంగా తలుపు మెట్ల మీద కూర్చున్నాడు. ఆ రాత్రి అక్కడే గడపాలనుకున్నాడు. అయితే కొంతసేపటికి తల్లి అతనిని గమనించింది. ఈ రీతిగా బాల్యమందే కట్టడలకు లోబడుట నేర్చుకున్నాడు. అది భవిష్యత్ నందు ఎంతో ఉపయోగపడింది. అననుకూల పరిస్థితులను కూడా మేలుకరంగా మార్చుకునేవాడు. అతని పట్టుదలకు నిదర్శనం తొమ్మిది సంవత్సరాల వయసులో నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన అంతయు కేవలం ఐదు తప్పులతో మాత్రమే రెండుసార్లు ఒక సాయంకాలం తరువాత మరుసటి రోజు సాయంకాలం వల్లించి తన సబ్బాతు బడి ఉపాధ్యాయుని నుండి కొత్త నిబంధన గ్రంథమును బహుమానముగా పొందాడు.
ఆయన తల్లిదండ్రులు కడు పేదవారైనందున తన పది సంవత్సరాల ప్రాయంలోనే కర్మాగారంలో పనిచేయ ప్రారంభించాడు. అతని మొదటి వారపు కూలి డబ్బులతో కొంత వెచ్చించి లాటిన్ గ్రామర్ పుస్తకం కొన్నాడు. ఉదయం ఆరు గంటలు మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు పని ఉండేది. ఉదయం మధ్యాహ్నం రెండుసార్లు భోజనమునకు మాత్రమే విరామం ఉండేది. రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు రాత్రి బడికి వెళ్ళేవాడు. ఎంతో ఉత్సాహంతో చదువుకునేవాడు. మరలా ఇంటి వద్ద మధ్యరాత్రి దాటే వరకు చదువుకునేవాడు. తల్లి కలగజేసుకొననిచో అలాగే చదువుకుంటూ ఉండేవాడు. పదహారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికే వర్జిల్ మరియు హోరేసను మహా గొప్ప రచయితల గ్రంథములను మరియు ఇతర మహాకావ్యములను చదివాడు. నవలలు తప్ప ఇతర అన్ని రకముల గ్రంథములు చదివాడు. స్పిన్నింగ్ జెన్నీ అనే నూలు వడకు యంత్రముపై పనిచేస్తూ దానిపై తన పుస్తకము పెట్టుకుని పని మధ్యలో ఒక్కొక్కసారి ఒక్కొక్క వా వాక్యము మాత్రమే చదవగలుగుచూ ఉండెను. ఆ రీతిగా చదువుకొనెను. ఒకసారికి ఒక నిమిషం మాత్రమే చదవగలు గలుగును. ఆ తరువాత యంత్రముల శబ్దంచే ఏకాగ్రత పోగొట్టుకొనక నా చదువు కొనసాగించితిని. ఈ రీతిగా మొరటివారి నాట్యములు, పాటల మధ్య, చుట్టూ నుండు శబ్దముల మధ్య, పిల్లల ఆటల మధ్య నా మనస్సు యొక్క ఏకాగ్రతను కోల్పోకుండా చదవడం, వ్రాయడం సునాయాసంగా జరిగింది అని తన డైరీలో రాసుకున్నాడు. ఇతర బాలబాలికల వలె అతనికి ఆటలన్నా తమాషాలన్నా ఎంతో ఇష్టము. అయితే జ్ఞానతృష్ట అధికము. యాత్రలను గురించిన పుస్తకాలున్నను పుస్తకాలన్నను విజ్ఞాన శాస్త్ర సంబంధమైన పుస్తకాలన్నను అతనికి ఎంతో మక్కువ. ఎప్పుడైనను ఒక్క పూట సెలవు దొరికినప్పుడు క్వారీలలోనికి వెళ్ళి భూగర్భ శాస్త్ర సంబంధమైన నమూనాలు సేకరించును. లేక చెట్ల పొదల్లోనికి వెళ్ళి వనమూలికలు, పువ్వులు సేకరించును. అన్ని వ్యాధులకు స్వస్థత వనమూలికలలోనే ఉన్నదని యవ్వన ప్రాయంలోనే అభిప్రాయపడెను. మత సంబంధమైన గ్రంథాలు చదవటంలో అంతగా ఆసక్తి చూపలేదు. విల్బర్ ఫోర్స్ వ్రాసిన ప్రాక్టికల్ క్రిస్టియానిటీ అనే గ్రంథమును చదవడానికి నిరాకరించినందున కొరడా దెబ్బలు తిన్నాను అని చెప్పుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత డిక్ వ్రాసిన Philosophy of Religion and Philosophy of a Future State అను గ్రంథము చదివే వరకు ఆ ఇష్టత కొనసాగింది. ఈ గ్రంథం చదివిన తరువాత మతము, శాస్త్రము రెండును ఒకదానికొకటి స్నేహితులే అనే అభిప్రాయం ఏర్పడింది. ఈ గ్రంథమును చదువు దినముల్లోనే యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించుట తన బాధ్యత అనియు మరియు గొప్ప ఆధిక్యత అనియు అభిప్రాయపడ్డాడు. అప్పటికి అతని వయస్సు ఇరవై సంవత్సరాలు. అంతకు ముందు నుండియే మతమును గురించి అతనికి మంచి ఆసక్తికరమగు తలంపులు ఉండేవి. అయితే ఇప్పుడు అతనిలో ఆత్మ సంబంధమైన గొప్ప మార్పు వచ్చింది. ఈ మార్పు ఎలాంటిదంటే రంగులు గుర్తించలేకపోవడం అనే అంధత్వాన్ని స్వస్థపరచడం లాంటిది. మన దోషాలు పూర్తిగా క్షమించబడడం గురించి దైవ గ్రంథం ద్వారా తెలుసుకున్నప్పుడు, ఆయన తన సొంత రక్తమిచ్చి మనల్ని కొన్నాడు అని తెలుసుకున్నప్పుడు ఆయనను యేసుని నేను ప్రేమించనారంభించాను. నా ప్రేమ నా జీవితం ఆ ప్రేమ నా జీవితమును ప్రభావితం చేసింది అని ఆయన అంటాడు.
ఈ నూతన జీవితము ఆయన హృదయములోనికి చొచ్చుకుని పోయినది, ప్రవహించినది. ఆయన సత్యమును గ్రహించుటయే కాక సత్యము ఆయనను పట్టుకొనెను. తాను మిషనరీ కావాలనే తలంపు ప్రారంభంలో లేకపోయినను మానవులందరూ రక్షణ పొందవలెననే గురి క్రైస్తవులందరికీ ఉండవలెనని అభిప్రాయపడ్డాడు. తరువాత తాను సంపాదించిన ఆస్తి అంతయు తాను జీవించడానికి అవసరమగు కొద్ది డబ్బు తప్ప మిషన్ పనులకు ఇవ్వవలెనని నిశ్చయతకు వచ్చెను. ఒక సంవత్సరమైన తరువాత చైనా దేశం నిమిత్తమై డాక్టర్ గుల్జ్లాఫ్ చేసిన మనవి చదివిన తరువాత ఆ దేశం యొక్క పని నిమిత్తమై తనను తాను సమర్పించుకున్నాడు. కోట్ల కొలది తనలాంటి జనులు చైనాలో ఉన్నారనియు తర్ఫీదు పొందిన వ్యక్తులు అచ్చట పనిచేయుటకు లేరనియు తెలుసుకుని ఆయన ఈ నిర్ణయానికి వచ్చాడు. అప్పటి నుండి తదేక దీక్షతో ఈ విషయాలలో నిమగ్నుడయ్యాడు. అందువలన మత విద్యను దానితో పాటు వైద్య విద్యను కూడా నేర్చుకున్నాడు. తన వైద్య విద్యను చైనా దేశంలో ఉపయోగించకలే లేకపోయినను ఆఫ్రికా దేశంలో ఇది ఎంతో ఉపయోగపడింది. గ్లాస్గో నగరంలో వైద్య విద్య అభ్యసించే సమయంలో వేసవి కాలంలో ఆయన ఆర్జించిన డబ్బు ఆయన యొక్క అన్ని అవసరములకు సరిపోవు సరిపోవు కాబట్టి చాలా ఖర్చులు తగ్గించుకోవలసి వచ్చింది. ఇతరులైన ఎడల ఆ ఇబ్బందులు ఎదుర్కోలేక చదువు మానుకుని ఉండేవారు. తరువాత ఆయనను గూర్చి ఆయన ఇలా వ్రాసుకున్నారు: నా జీవితం తిరిగి ప్రారంభించవలసి వచ్చిన ఎడల మరలా ఇలాంటి కఠినమైన తర్ఫీదునే నేను కోరుకుంటాను. నేను ఎవరి వద్దనూ ఒక్క ఫార్తింగ్ కూడా పుచ్చుకొనలేదు. శాఖాపరమైన భేదములు లేని లండన్ మిషనరీ సొసైటీలో కొందరి స్నేహితుల సలహా మేరకు చేరాను. లేనిచో నా సొంత ప్రయత్నంతోనే వైద్య సంబంధమైన మిషనరీగా చైనా దేశమునకు వెళ్ళి ఉండేవాడిని. ఎపిస్కోపల్ సంఘపు సిద్ధాంతములను గాని, ప్రెస్బిటేరియన్ సంఘ సిద్ధాంతములను గాని, లేక సొంత సిద్ధాంతములను గాని ఈ సొసైటీ పంపించదు. కానీ అన్యులకు క్రీస్తు సువార్తను మాత్రమే పంపించును. క్రీస్తు సువార్తను మాత్రమే ప్రకటించవలెను అనే విషయంలో ఈ సొసైటీ వారును నేనును ఏకీభవించాము. అయితే ప్రతిదీ స్వయంగా చేసుకునే అలవాటు కలిగిన వారు మరి ఒకరి మీద ఆధారపడి చేయడానికి ఇష్టపడరు. ఆయన ఒక స్వతంత్ర సంఘముతో సంఘమును ఏర్పాటు చేసుకున్నాడు. క్రైస్తవ జీవితమునకు ఆధారము ఆత్మలో మార్పు అని అతని అభిప్రాయము. శాఖాపరమైన భేదములు అతనికి ఇష్టం లేదు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో మిషనరీ సేవ చేయటానికి అంగీకరిస్తూ లండన్ మిషనరీ సొసైటీ వారికి దరఖాస్తు పెట్టుకోగా అది తాత్కాలికంగా అంగీకరించబడింది. అదే సంవత్సరం సెప్టెంబర్ నెలలో లండన్ నగరానికి రమ్మని డైరెక్టర్లు ఆయనను పిలిపించారు. అచ్చట రెండు పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. రెవరెండ్ రిచర్డ్ సిసిల్ గారి యొద్దకు మూడు నెలలు ట్రైనింగ్ నిమిత్తమై పంపించబడ్డాడు. అతని బాధ్యతలలో ఒక భాగము ప్రసంగాలు తయారు చేయడం. వాటిని గురువుగారు పరిశీలించిన తరువాత కంఠస్థం చేసి ఆయా గ్రామ సంఘ సంఘములలో ప్రసంగించటం.
ఒక పర్యాయం పక్క గ్రామంలో పాస్టర్ గారు అస్వస్థుడైనందువలన లివింగ్స్టన్ అచ్చటికి పంపబడ్డాడు. ఆ దినపు పాఠం చదివాడు. ఇక అంతే, అతడు జాగ్రత్తగా సిద్ధం చేసుకున్న ప్రసంగం ఒక్క మాట కూడా జ్ఞాపకం రాలేదు. స్నేహితులారా, నాకు ప్రసంగం జ్ఞాపకం రావడం లేదు అని చెప్పి దేవాలయంలో నుండి వెళ్ళిపోయాడు. ఆ దినమున ప్రసంగం చేయలేకపోయినందువలనను, ప్రార్థన కూడా ధారాళంగా చెప్పలేకపోయినందువలనను అతని ట్రైనింగ్ కాలం ముగిసిన తరువాత అతనిని గురించి పంపబడిన రిపోర్టు అంత అనుకూలంగా లేదు. అతనికింకను ట్రైనింగ్ ఇవ్వవలనని మరి ఒకరు సలహా ఇవ్వగా ఆ సలహా ఆమోదించబడింది. కొన్ని నెలల తర్వాత అతడు సేవకు అంగీకరించబడ్డాడు. చైనా దేశంలో సేవ చేయాలని అతని ఆశ. అయితే అక్కడ నల్లమందు యుద్ధం జరుగుతున్నందువలన ఇంగ్లీష్ వారెవరూ అచ్చటికి వెళ్లడానికి వీలు పడలేదు. అట్టి సందర్భంలో రాబర్ట్ మొఫాట్ అనే ఆయనను కలుసుకోవడం జరిగింది. అప్పటికి ఆయన దక్షిణాఫ్రికాలో ఇరవై మూడు సంవత్సరాల నుండి సేవ చేస్తూ అతని సేవ, అద్భుతమైన అతని సాహస కృత్యములను గురించిన కథలతో ఇంగ్లాండ్ దేశాన్ని ముంచెత్తుచూ ఉండెను. ఆ చీకటి ఖండమును అన్వేషించవలననియు అక్కడ సువార్త ప్రకటించవలననియు ఇంగ్లాండ్లోని యువకులను ఉద్రేకపరచెను. మఫాట్ గారి ప్రభావంతో డేవిడ్ లింగ్ లివింగ్స్టన్ ఆఫ్రికా ఖండానికి వెళ్లవలనని నిశ్చయించుకున్నాడు. డైరెక్టర్లు దీన్ని అంగీకరించారు. అప్పటి నుండి ఆఫ్రికాయే అతని ప్రపంచము. వైద్య విద్యలో ఒక పట్టా ఉండడం మంచిదని తలంచాడు. పద్దెనిమిది వందల నలభై నవంబర్లో ఆ పట్టా పొందాడు. బయలుదేరక మునుపు తన కుటుంబ సభ్యులతో ఒక్క రాత్రి మాత్రమే మాట్లాడుకొనగలిగాడు. మాట్లాడుకొనవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అందువలన రాత్రి అంతయు కూర్చుని మాట్లాడుకుందామని డేవిడ్ అన్నాడు. అయితే తల్లి దానికి అంగీకరించలేదు. తరువాత అతని సోదరి ఇలా వ్రాసింది: తండ్రి కుమారులిద్దరూ క్రిస్టియన్ మిషన్ పని అవకాశములను గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. ధనవంతులు తమ ధనమంతయు గుర్రముల మీదను వేటకుక్కల మీదను వెచ్చించుదానికంటే మిషనరీ బృందములను పోషించుట మంచిదని తలంచు దినములు వచ్చునని వారు మాట్లాడుకున్నారు. నవంబర్ నెల పదిహేడవ తేదీ ఉదయముననే ఐదు గంటలకు నిద్ర నుండి మేల్కొన్నాము. నా తల్లి కాఫీ తయారు చేసింది. డేవిడ్ నూట ఇరవై ఒకటి మరియు నూట ముప్పై ఐదు దావీదు కీర్తనలు చదివాడు. నా తండ్రి సోదరుడు ఇద్దరును కలిసి లివర్పూల్ వెళ్లే స్టీమర్ ఎక్కవలనని గ్లాస్గో నగరమునకు నడిచి వెళ్లారు. బ్రూమిలా మీద తండ్రి కుమారులిరువురు చివరిసారిగా భూమి మీద ఒకరికొ ఒకరి ముఖములను ఒకరు చూసుకున్నారు. తండ్రి దుఃఖము సంతోషము కలిసిన భావములతో బ్లామేటర్ చేరుకున్నారు. కుమారుడు తూర్పు దిశగా చీకటి ఖండం వైపు ప్రయాణం సాగించెను.